హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మార్నింగే పాల మీద మీగడైతే తీసి పెట్టేస్తున్నాను. hanvi స్కూల్కి వెళ్ళిపోతుందండి. మొత్తానికి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను పంపిద్దామనేసి, బట్ హాలిడేస్ అలా వస్తూనే ఉన్నాయి. అడ్మిషన్ అయితే ఎప్పుడో తీసుకున్నాము, బట్ ఏంటంటే అప్పుడు వీడియో కుదరలేదు. తను ఒక్కడే వెళ్ళి అడ్మిషన్ అయితే రాపిచ్చేసుకున్నారు. అందుకని ఇంకా ఆ రోజు వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. ఈరోజు పాప అయితే స్కూల్కి వెళ్తుంది మొత్తానికి. ఇంకా పాల మీద మేకడ తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కర్రీ వచ్చేపాటికి ఒక పెద్ద వంకాయ అయితే ఉందండి. అయితే పొట్టు రొయ్యలు మీ అందరికీ తెలిసే ఉంటుంది. పొట్టు రొయ్యలు వేసేసి చేసేద్దాం అనుకుంటున్నాను. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన రొయ్యలు అనమాట. అంటే ఆల్మోస్ట్ చాలా వరకు వండేసాను, అడుక్కొచ్చేసేసినాయి, అంటే I mean లాస్ట్కి వచ్చేసేసినాయి. అవైతే ఇంకా కొంచెం వేసేసి వంకాయలో చేసేద్దాం అనేసి. ఇవి వచ్చి రొయ్యల్లాగా ఏమి కనపడడం, తినడానికి టేస్ట్ అయితే డిఫరెన్స్ ఏం తెలియదండి. బట్ రొయ్యలు వేసుకున్న స్మెల్ అయితే వస్తుంది, ఆ స్మెల్ కోసం వేసుకోవడమే. కానీ ఈ రొయ్యలు వండేటప్పుడు కొంచెం ఇసుక బాగా ఎక్కువ ఉంటుందండి. వాటర్లో వేసేసి మనం ఎక్కువసేపు అలా వదిలేస్తే ఇసుకంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇంకా పైనున్న వాటిలో అయితే అసలు మనం చూడక్కర్లేదు, ఇంక ఇసుక లేనట్టుగా ఇంకా వేసేసుకోవచ్చు. అడుక్కు ఏదైతే వెళ్ళిపోతుందో అవన్నీ ఇసుకున్నట్టు. అందుకే చేత్తో బాగా నలిపేస్తే ఇసుక అనేది కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు కూరలో ఇసుక అనేది తగలదు. కాబట్టి నీట్గా వాష్ చేసుకోవాలి. నార్మల్ రొయ్యలు వచ్చి తలకాయ తోక అలా తీస్తాం కదా, వీటికి అవి తీసే ఛాన్సే ఉండదండి. చాలా చిన్న చిన్నగా ఉంటాయి, అవి అసలు తీయము, డైరెక్ట్గా కడిగేసి వేసేయడమే. కానీ ఇసుక లేకుండా చూసుకోవాలి. ఇసుక అడుక్కి వెళ్ళిపోయేటట్టుగా ముందే నానపెట్టేసేసుకుంటే అది బెటరు. ఇంకా ఆనియన్స్, టమాటా, అలాగే గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. నార్మల్ పోపు ఎలా పెట్టుకున్నాం అలా పెట్టేసి ఇవన్నీ వేసేస్తున్నా. పెద్ద వంకాయ అండి. ఈ వంకాయ వచ్చి ఎక్కువగా పచ్చడికి యూస్ చేస్తాము. ఆల్రెడీ నేను మన బ్లాగ్లో ఒకసారి పొయ్యి మీద కాల్చి పచ్చడి కూడా చేశాను. అది స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉందనేసి ఇంక అప్పటి నుండి ఆ పచ్చడి అయితే చేయట్లేదు. అంటే పుల్లల పొయ్యి మీద చేస్తే ఎలా స్మెల్ వస్తుందో అలా వస్తుంది, బట్ అది నాకు అంత అనిపించలేదు. అందుకనేసి టేస్ట్ అయితే చాలా బాగుందిలేండి, మళ్ళీ ట్రై చేయాలి. అందుకనే నార్మల్ వంకాయ లాగే వండేస్తున్నా.
అలా ఇంకా
ఇంకా ఆనియన్స్ వేగడానికి ఉప్పు అయితే లైట్గా వేసేసానండి. ఇంక ఈ వంకాయ అయితే కట్ చేయాలి. చూసారా పైకి తేలిపోయినాయి. ఇవన్నీ వచ్చేపాటికి ఇంక మనం చూడక్కర్లేదండి, నార్మల్గా వాటర్ అయితే పిండేసేసి వేసేయవచ్చు. ఆల్రెడీ ఉల్లిపాయలు టమాటా బాగా ఎగిపోయినాయి కదా, అందుకనేసి ఇంకా అవైతే ఇలా గట్టిగా వాటర్ తీసేసి పిండేసి వేసేస్తున్నాను. అడుక్కి ఏవైతే వెళ్ళిపోయినాయో అవి రెండు మూడు సార్లు చేత్తో ఇలా దేవుతూ చూసుకుంటూ వేసుకోవాలి. ఇసుక ఏమైనా తగిలితే తినడానికి బాగోదు కదా, అందుకనేసి.
నార్మల్
రొయ్యలు వచ్చేసి ఆయిల్లో వేపేస్తామండి. ఇవాళ వేపడానికి కుదరదు కదా, అందుకనే ఆనియన్స్ వేగినప్పుడు ఇవి కూడా ఏగిపోతాయి అని చెప్పేసి వాటితో పాటు డైరెక్ట్గా అయితే వేసేసాను.
అవును, ఇంతకీ పాండిచ్చేరి వీడియో అసలు ఏమీ అప్లోడ్ చేయలేదు అని అనుకోవచ్చు. బట్ అక్కడ చూడ్డానికైతే ఏమీ లేదండి. బీచ్కి వెళ్ళాము, అలాగే బోటింగ్కి వెళ్ళాము నీళ్ళల్లో. hanvi అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇంకా ఆల్మోస్ట్ కార్లోనే తిరుగుతూ ఉన్నాము, దిగడం, తినడం, కారు ఎక్కడం, ఇంకా చూడ్డానికి ఏమీ లేవు. రూమ్కి వెళ్ళిపోయే వాళ్ళం, అలాగా కూర్చొని మామూలుగా కబుర్లు చెప్పుకునే వాళ్ళం. ఇంకా అందుకనేసి ఇంకా నాకు కూడా వీడియో షూట్ చేయడానికి ఏముంది కొత్తగా, ఏమీ లేదు, ఏం చూపించను. పోనీ వాళ్ళని వీడియో తీద్దామా అంటే విత్ వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళని చూపించలేను. వాళ్ళ పర్మిషన్ అడగాలంటే అందరినీ అడగాలి, ఎందుకు వచ్చింది వద్దులే అన్నట్టుగా అనిపించేసింది మనసుకి. బట్ అక్కడ వచ్చేపాటికి బోటింగ్కి వెళ్ళామండి, బయట ఫుడ్ తిన్నాము. పాండిచేరి అంటే ఫేమస్ ఏంటంటే మందు, మెయిన్ డ్రింక్ అనమాట, వైన్. వైన్ అయితే ఫేమస్, అలాగే బీచ్ ఫేమస్ అక్కడికి వెళ్ళి. అందుకని ఇంక బీచ్కి అయితే వెళ్ళాము, అలాగే కొన్ని ఫొటోస్ అన్నీ దిగేసాము. బోటింగ్కి వెళ్ళాము, అది కూడా అయిపోయింది. ఇంకా రూమ్కి వచ్చేసి ఇంకా తెలిసిందే కదా, ముచ్చట్లు అయితే పెట్టేశాము. ఇంకెవరి పనిలో వాళ్ళు ఇంకా ఫోన్లు చూసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఆ నెక్స్ట్ డే బయలుదేరి అయితే వచ్చేసాము. అందుకని ఇంకా వీడియో నేను కొంచెం కొంచెం షూట్ చేశాను, కానీ అదొక త్రీ మినిట్స్ కూడా రావట్లేదు ఎంత ఎడిట్ చేసినా. ఇంకా త్రీ మినిట్స్ ఇది ఇంకేముంది దాంట్లో చూపించడానికి. ఒక బీచ్ని అంటూ నేను ఒక అరగంట ఏం చూపించలేను కదా, మహా అయితే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ చూపించగలను. ఇంకెందుకులే అప్లోడ్ చేయడం అన్నట్టుగా ఇంకా నేనైతే అది అప్లోడ్ చేయలేదు, ఇంకా తీసేసాను నార్మల్గా. ఇంకా నార్మల్ బ్లాగే అప్లోడ్ చేద్దాము, కావాలంటే బ్లాగ్ ఎండింగ్లో రెండు మూడు క్లిప్స్ అయితే యాడ్ చేద్దాము అనిపించింది. కానీ ట్రిప్ అయితే hanvi పాప బాగా ఎంజాయ్ చేసిందండి. వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, కొలీగ్స్ వాళ్ళ పిల్లలు, వాళ్ళతో బాగా ఎంజాయ్ చేసింది. అలాగే కార్లో లాంగ్ ట్రిప్ అదండి, అందుకనే ఆ వీడియో అంటూ ఏం అప్లోడ్ చేయలే, సరిగ్గా షూట్ చేయలే.
కదా.
ముందు ఇంట్రెస్ట్ రావడానికి ఏంటంటే కార్లో ఉండగానే ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే వైను బీచ్, అంతకు మించి ఏముండదు అని అనేసారు. ఇంకా నేను వీడియో ఏం తీయాలి, ఎక్కడికి వెళ్తాము, ఎక్కడికి వెళ్ళాం, ఆ రెండింటికి వెళ్తాం, తింటాం, రూమ్కి వస్తాం, ఇంతే కదా, ఇంకేం చూపించాలి అన్నట్టుగా ఆలోచన వచ్చేసి ఇంక నాకేమీ షూట్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే అనిపించలే. అప్పటికి చిన్న చిన్నవి అయితే షూట్ చేసా, బట్ అవన్నీ ఎడిట్ చేస్తే చాలా తక్కువ వస్తుంది, అందుకని ఇంక పెట్టలేదండి. బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసానండి, హన్వికి రెండు, వాళ్ళ డాడీకి ఒక రెండు అన్నట్టుగా వేసాను. టూ ఎగ్స్ అయితే కొట్టేసా, చాలా సింపుల్గా చేశాను. ఉప్పు కారం పసుపు అంతే, కొంచెం జీలకర్ర వేసాను, డైజెషన్ అవుతుంది అనేసి అంతే. hanvi పాప లెక్క ముందే పని అంతా కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే తను లెగిసిన తర్వాత ఇంకా తన్ని ఫ్రెష్ చేసి తనకు తినిపించి తనకు పాలు తాగిపించడం ఇదే సరిపోద్ది అనేసి ఫైనల్గా వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి.
కర్రీ.
కర్రీలో కొంచెం వాటర్ అయితే పోసాను, అది ఇంకితే అయిపోతుంది. hanvi పాప లెగడానికి చాలా కష్టపడుతుంది ఇక్కడ. వాళ్ళ డాడీ అయితే రెడీ అయిపోతున్నారు, మీతో పెట్టుకుంటే నాకు అవ్వదు కానివ్వండి మీరే వెళ్ళండి లేకపోతే అంటున్నారు. బట్ ఫస్ట్ డే కదా, తను కూడా వచ్చి కొంచెం డ్రాప్ చేస్తే నాకు భయం ఉండదు. అడ్మిషన్ తీసుకున్నప్పుడు కూడా నేను వెళ్ళలేదు కదా, పోనీ అప్పుడైనా వెళ్ళుంటే కొంచెం నాకు ఐడియా అయినా ఉండేది, బట్ నేను వెళ్ళలేదు కాబట్టి నేను తనతోనే వెళ్ళాలి ఖచ్చితంగా. ఓ పక్కన తినన్వి తినన్వి అని అంటా ఉండి అటు తిరిగి ఇటు తిరిగి ఒక్కొక్క ముక్క పెడుతూ ఉన్నాను.
మొత్తానికైతే ఒక్కటి కంప్లీట్ చేసిందండి, ఇంకొకటి అయితే వదిలేసింది. ఇంకా తనైతే రెడీ చేసేసాను. తనకు కూడా బాక్స్ కట్ అయితే ఇచ్చేసాను, తను బ్యాగ్లో పెట్టేసుకుంటున్నారు. తను వచ్చేసి ఒక రెండు బ్రెడ్ ఆమ్లెట్లు తిని అలాగే కొంచెం కర్రీ వేసుకొని రైస్ అయితే పెట్టుకొని తినేశారు. ఇంకా hanviకి అటు తిరిగి ఇటు తిరుగుతూ తినిపించా. పాలు పొయ్యి మీద పెట్టేసి మర్చిపోయి అవేమో బాగా వేడైపోయినాయి. ఇప్పుడు చల్లార్చి తనకు పట్టించాలంటే లేట్ అయిపోతుంది, అందుకనేసి ఇంకా తనకు పాలు కూడా ఇవ్వలేదు పాపం. అది ఒక్క బ్రెడ్ తినేసేసి
ఇంకా బాక్స్లో ఏదైనా స్నాక్స్ పెడదామని చూస్తే ఇంట్లో ఏమీ లేవు. మామూలుగా దానిమ్మ అయితే ఒలిసి పెడదాం, తనకి ఇష్టం కదా తింటుంది అనుకున్నా. బట్ ముందు రోజు తెమ్మంటే తినేమో మర్చిపోయారు. ఇంకా బ్రెడ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా బ్రెడ్డే చిన్న బాక్స్లో పెట్టేసి అలాగే పాల బాటిల్ ఒకటి పెట్టాను, వాటర్ బాటిల్ మర్చిపోయాను మొత్తానికి. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత పిల్లల్ని చూసి ఐడియా వచ్చింది, అయ్యో అందరూ వాటర్ తెచ్చుకున్నారు, దీనికి వాటర్ ఇవ్వాలా ఎలాగా అనేసి.
ఇంకా వాళ్ళ డాడీ బ్యాగ్ అయితే వాళ్ళ డాడీ సదురుకున్నారు. ఎప్పుడు అది లేదు ఇది లేదని నన్ను పిలిచేవాళ్ళు. ఈరోజు ఇంకా ఆయనే అన్నీ చూసుకొని అన్నీ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే hanvi లేచింది కదా, ఇంకా తను చూసుకునే పాటికే నాకు సరిపోతుంది అనేసి. ఇంకా బ్యాగ్లో వచ్చే పాటికి ఏం పెట్టట్లా, ఇంకా పాల బాటిల్ ఆ స్నాక్స్ అది పెట్టానండి. ఈ రెండు ఈ రోజుకి సరిపెట్టేసుకో, చూద్దాము ఎలా ఉండిద్దో, అసలు వన్ అవర్ అయినా ఉండిద్దా ఉండదా అని నమ్మకం లేదు నాకు.
ఇదే ఫస్ట్
ఫస్ట్ టైం అండి నన్ను వదిలి ఉండిద్దా ఉండదా అని ఒక చిన్న డౌట్ ఉండే. ఇంతవరకు నన్ను వదిలి ఎక్కడికి కూడా నేను వెళ్ళింది లేదు. ఎక్కడికి వెళ్ళినా hanviని తీసుకొనే వెళ్తాను. ఆల్మోస్ట్ ఇంత ఇంట్లో కూడా నేను ఒక బెడ్రూమ్లో ఉండి తను ఇంకో బెడ్రూమ్లో ఉన్నా కూడా నేను ఉన్నానా లేదా అనేది చెక్ చేసుకుంటుంది. అమ్మ అమ్మ అని పిలిచి ఆ hanvi ఉన్నాను అని నేను చెప్తే ఓకే సైలెంట్ అయిపోద్ది. ఒకవేళ నేను మాట్లాడకపోతే ఏడ్చుకుంటూ వచ్చేస్తుంది. తనకు అంత భయం. బట్ నేను అలాగే అంత బాగా అలవాటు అయిపోయాను. ఇప్పుడు ఎలా ఉండిద్దో చూడాలి. అక్కడ ఏం చెప్తుందంటే వాళ్ళ డాడీ షూ క్లీన్ చేశారంటండి. అమ్మ డాడీ షూ క్లీన్ చేశారమ్మా అని చెబుతుంది నాకు. ఇంకా మొత్తానికి దేవుడికి దండం పెట్టేసేసుకొని బయటకైతే వచ్చేసేసింది. చూసారు కదా, తను వచ్చేపాటికి గ్రౌండ్ ఫ్లోర్లో ఆల్రెడీ వచ్చి వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా ఇద్దరమే గబగబా ఫాస్ట్గా వచ్చేసాము. స్కూల్కి వెళ్ళి నాకు ఎలా ఉండిద్ది అనేది ఒక టెన్షన్ అయిపోయింది. బట్ అలాగే హ్యాపీగా అనిపించింది, ఎందుకో తెలియదు. తన స్కూల్ వచ్చేపాటికి గేటు దగ్గరేనండి. ఆల్రెడీ ఇంకో స్కూల్ చూసాం, బట్ అది వచ్చి కొంచెం దూరము, అంటే నడకకొచ్చి దూరము, బండికొచ్చి దగ్గర. ఆ స్కూల్కి జాయిన్ చేద్దాం అనుకున్నాం, బట్ అది కొంచెం దూరం అవడం వల్ల గేట్ దగ్గర ఉన్న స్కూల్లోనే జాయిన్ చేసాము. స్కూల్ బయట వచ్చేపటికి ఇలా ఉందండి. పక్కన షూ అయితే పెట్టుకున్నారు. బట్ అడ్మిషన్ కోసం కాబట్టి లోపలికైతే రానిచ్చారు. బట్ పేరెంట్స్ని ఎవరిని రానివ్వట్లేదు, బయట నుండి బయటే పంపించేస్తున్నారు. ఇంకా మార్నింగ్ రాగానే పిల్లలకైతే ఇలాగా, అది ఎల్కేజీ పిల్లలంటండి, మార్నింగ్ రాగానే ఏదైనా ఒక యాక్టివిటీ చేయించి దాని తర్వాత చదివిస్తారంట. అంటే నిద్ర మత్తుతో వస్తారు కదా పిల్లలు, కొంచెం వాళ్ళు యాక్టివ్గా ఉండడం కోసం ఏదైనా చిన్న యాక్టివిటీ చేపిస్తారంట. అక్కడ సౌండ్ బాక్స్లో సాంగ్స్ అయితే పెట్టించారు, వాళ్ళ చేత అయితే అలా యాక్టివిటీ చేపిస్తున్నారు. hanvi పాప అయితే బాల్స్తో ఆడుకుంటుంది.
hanvi పాపని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. ఏం చేస్తుందో ఏమో తెలీదు. బట్ మేడం అన్నారు బాగా ఏడిస్తే కాల్ చేస్తాను, మీరు వెళ్ళిపోండి అన్నారు. నేను నార్మల్గా బాయ్ చెప్పేసేసి వస్తే మాత్రం గట్టిగా ఏడ్చేస్తుంది. సరేలే బాయ్ చెప్పకుండా వద్దాం అనేసి ఒక ఫైవ్ మినిట్స్ తనతోనే కూర్చున్నా. కూర్చుని నిదానంగా సైలెంట్గా వచ్చేసాను. మరి ఏం చేస్తుందో తెలీదు, ఇంతవరకు కాల్ రాలా, వస్తుందేమో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా, చూద్దాము.
తిని టైమింగ్ వచ్చేపాటికి ten to twelve forty five. ఇప్పుడు తిను తిని వచ్చేసి ప్రీకేజీలో జాయిన్ చేసామండి. Three to four years three to four years అంటే ప్రీకేజీ అంట. మామూలుగా టూ టు త్రీ ఇయర్స్ అయితే కనుక నర్సరీ అంట. సరే అని చెప్పేసి ప్రీకేజీలో అయితే జాయిన్ చేసాము. ప్రజెంట్ అయితే ఈరోజు ఫస్ట్ డే ఎలా ఉంటుందో ఏమో మరి తెలీదు. ప్రజెంట్ అయితే ఓకే, ఏ కాల్ రాలేదు కాబట్టి బాగానే ఉంది అనుకుంటున్నా. ఇంకా తను వచ్చేలోపు ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకుందాం అనుకుంటున్నా. అందుకనే ఫస్ట్ ఎక్కడ ఇల్లు అక్కడే కిచెన్ వదిలేసాను. ప్లస్ తను ఏ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా అంతగా ఏమీ తినలేదు. పాలైతే పెట్టి పంపించా, చూద్దాము ఏం చేస్తుందో. తనకి నా కొత్త పెనం అయితే యూస్ చేశానండి ఈ రోజుకి. ఈ రోజు అయితే బాగానే వర్క్ అయ్యింది. ఆనియన్స్ లైట్గా ఫ్రై చేసేసి ఆనియన్స్ తీసి పడేసాను. తర్వాత ఒకసారి నార్మల్గా ఆయిలింగ్ చేసేసి మామూలుగా పెట్టేసా. ఓకే, ఈరోజైతే బాగానే వర్క్ అయ్యింది. ఇంకా వండిన కూర అవన్నీ తీసేస్తున్నాను. తీసేసి ఒకేసారి గిన్నెలన్నీ కడిగేస్తా. కడిగేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలి, ఇల్లు అయితే క్లీన్ చేయాలి. తను ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత తనకి లంచ్ అనేది పెట్టేసేసి పడుకోబెట్టేస్తాను. తను మార్నింగే లెగడం తనకు అసలు అలవాటు లేదు కదా, నాకు తెలిసి నిద్రపోతుందా, ఒకవేళ నిద్ర వస్తే ఏడుస్తుందా, ఏం మాట్లాడిద్ది. అక్కడ వాళ్ళకి తెలుగు రాదు, తినకొచ్చి tamil రాదు, ఏం మాట్లాడిద్ది, ఎలా అడిగిద్ది అన్నది ఉంది. బట్ చూద్దాం ఎలా ఇవాళ రిసీవ్ చేసుకుంటారో ఏంటో తెలీదు. ఆఖరికి తనకి టాయిలెట్ వచ్చినా మన ఆంధ్ర వాళ్ళం ఎక్కువ ఏమి నేర్పించేస్తాం, చుచ్చు వస్తుంది అంటాం కదా, తనకి అదే అలవాటు అయిపోయింది. ఇంకా అమ్మ చుచ్చు వస్తుందమ్మా అని అన్న మాటే అలవాటు అయిపోయింది. ఏమో రెండు రోజుల నుండి చెప్తున్నాను, వన్ బాత్రూమ్ టూ బాత్రూమ్ అనాలి అమ్మి, అలా చుచ్చు వస్తుంది అనకూడదు అనేసి. ఏమో టీచర్తో ఏం మాట్లాడిద్దో తెలీదు.
అన్ని గిన్నెలు షింక్లో అయితే వేస్తానండి. ఇంకా ఈ గిన్నెలో నార్మల్గా కూర వండిన గిన్నెలో కొంచెం అన్నం పెట్టేసుకొని అయితే తినేస్తున్నాను. నేను టిఫిన్ కింద hanvi వదిలేసిన బ్రెడ్ ఆమ్లెట్ ఉంది కదా, అదైతే ఒక్కటి తిన్నాను. బట్ నాకేమీ స్టమక్ అంత ఫుల్ అయినట్టు అనిపించలా, అందుకనే కొంచెం రైస్ అయితే కలిపేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంకెక్కడిదక్కడైతే వదిలేసాను కదా, అవన్నీ క్లీన్ చేద్దామని ఇంకా కిచెన్లో అవన్నీ తీసేస్తున్నానండి. తీసేసి ఎక్కడి ఎక్కడైతే పెట్టేస్తున్నాను. ఇంకా తను అప్పుడే కాల్ చేశారండి. వాటర్ ఫిల్టర్ లోపల ఎల్లోగా అనిపిస్తుంది, వాటర్ టేస్ట్ కూడా కొంచెం ఏదో మారినట్టుగా అనిపిస్తుంది. ఎలాగో సిక్స్ మంత్స్ అయిపోయింది, సిక్స్ మంత్స్ లోపే వారంటీ కూడా ఉంటుంది కదా అని చెప్పి ఒకసారి కాల్ చేశాము. ఈ రోజైతే వస్తానన్నారు. ఆ లేట్ అయ్యానికి వస్తారో తెలీదు. అందుకని ఇంకా కిచెన్ చూస్తాకి భయంకరంగా ఉంది. ముందు నీట్గా ఎక్కడిదక్కడ సదిరేద్దామని సదురుతుంటే సగంలోనే ఫోన్ అయితే వచ్చిందండి. మీ పాప బాగా ఏడుస్తుంది తీసుకెళ్ళండి అనేసి. ఓ పక్కన హ్యాపీగా అనిపిస్తుంది, ఓ పక్కన చాలా బాధ అనిపిస్తుంది బాధ అనిపించింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బయలుదేరి అయితే వచ్చేసాను. వచ్చేపాటికి మేడం పక్కనే చైరేసుకొని కూర్చొని మేడంకి ఏదో చెప్తుందండి. నన్ను చూడంగానే గట్టిగా ఏడ్చేసింది. ఏమైంది hanvi, ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఏం మాట్లాడలేదు. ఇంక మేడం అన్నారు పాలైతే తాగిందండి, క్లాస్లోకి వెళ్ళి కూర్చోమన్నారంట. నేను కూర్చోను, నేను ప్లే దాంట్లోనే ఆడుకుంటాను అని చెప్పేసి అక్కడ కూర్చొని వాటిలోనే ఆడుకుంటుందంట.
ఇంకా మేడం ఏది ఇంకా లైట్గా వాళ్ళకి ఆ మేడంకి తెలుగు అర్థమవుతుందంటండి. ఇంకా తెలుగు అర్థం అవ్వడం వల్ల సరే ఆడుకో అనేసి వదిలేశారంట. అక్కడ ఆడుతూ ఆడుతూ పాల డబ్బా అయితే కంప్లీట్ చేసింది అని అన్నారు. నేను రాగానే నాకేం చెప్తుందంటే, అమ్మ పాలు మొత్తం తాగేశానమ్మా అంటుంది. మంచి పిల్లవమ్మా నువ్వు అనగానే ఆ నవ్వింది. ఇంటికి తీసుకొని వస్తుండగా అన్వి ఎత్తుకొని నడవలేకపోతున్నాను అన్వి, నడువు అన్వి అని అంటే నేను నడవను అనేసింది. సరే అని చెప్పి ఒక చోట కూర్చున్నాను.
కూర్చుండు.
అమ్మ పదమ్మ ఇంటికి ఏసీ వేసుకుందాము, బాగా ఎండ అంట, ఎండని చెబుతుంది. ఏంటన్వి స్కూల్లో ఏసీ లేదా అంటే, లేదమ్మా అస్సలు ఏసీ లేదు, గాలి లేదు అని చెబుతుంది. యాక్చువల్గా రూమ్స్లో అయితే ఉన్నాయండి. తిని రూమ్స్లోకి వెళ్ళకుండా ప్లే దాంట్లోనే ఆడుకుంటుంది కదా, అక్కడైతే ఏసీ లేవు.
కుర్చీలో పెట్టావా? ఎందుకు ఏడ్చావు నువ్వు అసలా? అదే పైన ఎందుకు ఏడ్చావు?
అమ్మా, A for apple, B for ball అనగా
చెప్పావా?
అన్ని.
అన్నీ చెప్పావా? అమ్మో నువ్వే చెప్పావా? వావ్ సూపర్ తల్లి. ఇంకేం చెప్పావు?
ఫైవ్ చెప్పుగా.
ఏం ఫైవ్ చెప్పావు?
ఫైవ్.
వన్ టూ త్రీలా?
One two three. Apple రెండు నాలుగు గేపు.
నాలుగు యాపిల్ రెండు గ్రేప్ చెప్పావా? వావ్ గుడ్ గర్ల్ తల్లి నువ్వు కదా.
అమ్మా నొప్పి అమ్మా.
నొప్పి వచ్చింది అప్పట్లో, అందుకనే పొద్దున్న టిఫిన్ తినేసి వెళ్ళమన్నా.
మార్నింగ్ నుండి చూస్తున్నాను వస్తారేమో అనేసి వాటర్ ఫిల్టర్ క్లీన్ చేయడానికి రాలేదు. కరెక్ట్గా కరెంట్ అయితే పోయిందండి. వన్కి పోయి త్రీకి అయితే వచ్చింది, అప్పుడు వచ్చారు. ఇంకా మామూలుగా లోపలంతా క్లీన్ చేసేసి ఒకటైతే ఏదో చేంజ్ చేయాలంట, అదైతే చేంజ్ చేశారు. సిక్స్ మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలని చెప్పారు. అది ఒకటే చేంజ్ చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా హన్వికి భోజనం పెట్టేసి పడుకోబెట్టేసా. ఇంకా షింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేస్తున్నా. తను వచ్చి అక్కడ వాటర్ ఫిల్టర్ దగ్గర చేస్తున్నారే కానీ అయ్యో షింక్లో గిన్నెలు ఉన్నాయి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో, అనవసరంగా అలా ఉంచేసానే, ముందే అవి క్లీన్ చేయాల్సిందే అన్నట్టు ఫీల్ అయ్యా. బట్ ఆ అబ్బాయి ఏమీ లేదండి, ఏమీ ఫీల్ లేకుండా చక్కగా షింక్లోనే పీస్ తీసేసుకొని అదంతా క్లీన్ చేస్తున్నాడు. వాటర్ ఫిల్టర్ మొత్తం నీట్గా రుద్దేసేసి కడిగేశాడు. అమ్మయ్య ఏ ఫీలింగ్ లేదులే తనకి అని అనుకున్నా. ముందు ఎవరైనా ఇంటికి వస్తే ఏంటంటే ఇల్లు కానీ షింక్ కానీ నాకు నీట్గా లేకపోతే వాళ్ళు ఏమనేసుకుంటారు వీళ్ళు ఏమనేసుకుంటారు అన్న భయమే ఎక్కువ ఉంటుంది. అందుకనేసి ఎవ్వరు వచ్చినా రాకపోయినా ముందు ఆ రెండు నీట్గా ఉంచుకుంటే ఎవ్వరు వచ్చినా ఏ టెన్షన్ ఉండదు అన్న ఫీలింగ్తో ఉంటా. అందుకని ఎప్పుడు ఆ రెండు క్లీన్గా పెట్టేసుకుంటా, మ్యాక్సిమం క్లీన్గా ఉంచుకుంటానికి ట్రై చేస్తాను. ఇంకా హౌస్ అయితే క్లీన్ చేస్తానండి, గిన్నెలు కూడా కడిగేసాను. ఇంక భోజనం అయితే పెట్టేసుకున్నా. త్రీ థర్టీ అయిపోయింది అప్పటికే. చూసారా అన్నం కలుపుతున్నప్పుడు ఒక్క రొయ్యి కూడా కనిపించదు, ఏదో టేస్ట్కి అలా స్మెల్ కోసం ఇంకా రొయ్యలు అయితే వేయడం అంతే.
ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయండి. అవైతే ఆరపెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత మొన్న ఎప్పుడో కట్ చేసిన బ్లౌజ్ అయితే పక్కన పెట్టేశాను. అప్పుడు వీకెండ్ అప్పుడే కట్ చేశాను. దాని తర్వాత ఇంకా ఇలా బయటికి వెళ్ళడం ఇదంతా అసలు అవ్వలేదు. ఇంకా స్టిచ్చింగే చేయలే. వాళ్ళు వచ్చి సాటర్డే అయితే ఇవ్వమన్నారు. ఇంకా ఆ రోజు కొన్ని అయితే గమ్ము పెట్టి అంటించాను, కానీ మిగతా అంటించలేదు. కుట్టినప్పుడు అంటిద్దాంలే, మళ్ళీ ఏదైనా కోటి అతుక్కుపోతాయేమో అన్నట్టుగా వదిలేశాను.
ఒకదాని
బట్ ఇప్పుడు స్టిచ్చింగ్ చేద్దాం అనేసి గమ్ అయితే పెట్టేస్తున్నానండి. నేనైతే ఆల్మోస్ట్ గమ్తోనే ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా జాయిన్ చేసేసుకుంటాను. ఇంతవరకు అయితే స్టిచ్చే చేసేదాన్ని. ఇప్పుడు ఇలాగ గమ్తో అతికిచ్చేయడం అలవాటు అయిపోయింది. అతికిచ్చేసి లైట్గా అర్జెంటుగా అప్పటికప్పుడు స్టిచ్ చేయాలంటే ఐరన్ చేసేస్తాను. ఇంకా పర్వాలేదు తర్వాత స్టిచ్ చేసుకుందాం నిదానంగా, వీళ్ళకి అర్జెంట్ ఏం లేదు కదా అనుకుంటే ఫ్యాన్ కింద వేసి వదిలేస్తాను. అప్పుడు గమ్ అనేది నార్మల్ అయిపోతుంది. ఇంకా గమ్ అయితే అంటించేసి ఫ్యాన్ కింద ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేసానండి. నార్మల్ అయిపోయింది. ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు స్టిచ్చింగ్ చేసేసుకొని రేపు హెమ్మింగ్ చేసి రేపు ఈవినింగ్ కల్లా ఇచ్చేద్దాంలే అనేసేసి వాళ్ళు వచ్చి సాటర్డే అడిగారు. బట్ మనం ముందే ఇచ్చేస్తే బెటర్ కదా అనిపించింది.
ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేశానో లేదో మా hanvi పాప కూడా స్టార్ట్ చేసిందండి. అమ్మ రా అమ్మ రా అనేసి లెగిసిపోయింది అప్పటికే. ఇంక లెగంగానే ఫోన్ పట్టుకొని తిరుగుతుంది, కోకోమెలన్ పెట్టు అనేసి. ఫోన్ వద్దు టీవీలో పెడతానని టీవీ పెడితే మళ్ళీ ఏదో ఒక వంకతో నన్ను మిషన్ ఎక్కితే లేపాలి కదా, అమ్మ తింటాక చాక్లెట్ అడుగుతుంది. ఇంట్లో చాక్లెట్స్ ఏమీ లేవు. ఇంకా కొంచెం ఐస్ క్రీమ్ ఉంటే అదైతే పెట్టేసి ఇచ్చా. ఇంకా తనకిస్తేనేమో ఐస్ క్రీమ్ వద్దంట. ఇంకా మొత్తానికి తనకి ఒక ఒకే ఒక్కసారి తినిపించేసి మిగతాదంతా నేనే తినేసాను. ఇదండి నా ఫుల్ డే బ్లాగు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోమాకండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకే షూట్ చేశానండి. ఇంకా నైట్ అయితే ఏమీ షూట్ చేయలేదు. మార్నింగ్ వండిన వంకాయ కూర కొంచెం ఉంది, దానికి తోడు రసం అయితే పెడతాను. వీడియో నచ్చినట్లయితే please do subscribe, like and share and comment. Thanks for watching.